అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ఐ పోలవరం మండలం టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో 80 మంది లబ్ధిదారులకు మొత్తం 43.41 లక్షల సీఎంఆర్ఎఫ్ ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఆపదలో అండగా 80 కుటుంబాలకు 43.41 లక్షల సీఎంఆర్ఎఫ్ సాయం అందించిన ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు. ఎమ్మెల్యే బుచ్చిబాబు మాట్లాడుతూ ప్రజలకు అత్యవసర వైద్య పరిస్థితుల్లో ప్రభుత్వం తక్షణ సహాయం అందించేందుకు సీఎంఆర్ఎఫ్ కీలకమైన పథకం. ఆపదలో ఉన్న కుటుంబాలకు ఇది ఆశాకిరణంలా నిలుస్తోంది. మరెవరైనా ఇబ్బందుల్లో ఉన్నా మా కార్యాలయాన్ని సంప్రదించాలని కోరుతున్నాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి సీనియర్ నేతలు, ప్రజా ప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
గారు ఇచ్చారు మరి జాగ్రత్తగా గుర్తుంచుకోండి అందరూ. నియోజకవర్గంలో ఇవాళ 66 మందికి ఇచ్చాం. సుమారు 38,50,000 రూపాయలు క్రెడిట్ చేసే చెక్లన్నీ మీకు ఏదైతే ఎన్టీఆర్ వైద్య సేవలో కవర్ అవ్వలేదో అటువంటి వాళ్ళందరికీ కూడా మరి మన నియోజకవర్గంలో సుమారు ఈ సంవత్సరన్నర కాలంలో 600 మంది పైనే 4 కోట్ల రూపాయలు ఈ సీఎం సహాయాన్ని తెచ్చి అందించడం జరిగింది. మన రాష్ట్రం ఎన్ని ఇబ్బందులు ఉన్నా మరి వైద్యం మీద ప్రధానమైన దృష్టి పెట్టారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అందరికీ కూడా ఏదైతే వైద్య బిల్లులు తెచ్చారో అవన్నీ కూడా తీసుకుని మరి మీ అందరికీ కూడా ఈ విధంగా మరి చేయడం చాలా సంతోషం. మీరు అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇప్పుడు గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ చెక్కులు ఉన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరు నమస్కారం.